మీరందరూ ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను, ఇక బాధపడటం ఆపేయండి అని అంజు అంటుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో మాకేమీ అర్థం కావటం లేదు అని ముగ్గురు పిల్లలు అనడంతో అప్పుడే అక్కడే నిలబడి ఉంటున్న బాగి నాకు కూడా అర్థం కాలేదు అంటూ గదిలోకి వస్తుంది. అసలు మీరందరూ ఒకే విషయం గురించి మాట్లాడుకుంటున్నారా లేకపోతే వేరు వేరు విషయాల గురించా చెప్పండి, ఇంతకీ మీరు మాట్లాడుతున్న విషయం ఏం దేని గురించి అని బాగి అడుగుతుంటే ఎక్స్కర్షన్ గురించి అని ముగ్గురు పిల్లలు చెప్తారు. దాంతో అంజు చాలా షాకింగ్గా చూస్తూ, అంటే మీరు ఇప్పటి వరకు మాట్లాడింది బాధపడుతున్నది ఎక్స్కర్షన్ గురించా, నా గురించి కాదా, నాపై కిడ్నాప్ అటాక్ జరిగినందుకు కాదా అని అంజు అడుగుతుంటే, నీపై కిడ్నాప్ అటాక్ చేసినందుకు ఇంతసేపు మేమెందుకు బాధపడతాం అంజు అని అమ్ము అంటుంది. బాగి నవ్వుకుంటూ, నిన్ను తీసుకువెళ్ళినా కూడా ఇంతసేపు వాళ్ళు ఉంచుకోగలరా అంజు అని బాగి చెప్తుంది. వాళ్ళు తీసుకువెళ్ళినా కూడా జస్ట్ 1 అవర్లో ఇంటి ముందు దింపేవాళ్ళు తెలుసా అని బాగి జోకులు వేస్తూ ఉంటుంది. అమ్మ నేను ఎంతలా ఊహించుకున్నానో ఎవరి దిష్టో కాదు, నాకు మీ దిష్టే తగిలింది. ఇప్పుడు నేను ఇలా ఇంట్లో ఉండిపోయాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం చేసైనా సరే మీతో పాటే ఎక్స్కర్షన్కి వచ్చి ఉండేదాన్ని అని అంజు అంటుంది. ఇప్పుడు నా దిష్టి తగిలి మీరు ఎక్స్కర్షన్కి వెళ్ళకూడదు అని అంజు అంటే, చూసావా ఇది ఎలా మాట్లాడుతుందో అని అమ్మ కోపడుతూ ఉంటుంది. చూడండి, రేపటిలోగా మీ నాన్న ఆ వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుంటారు, మీరు ఎక్స్కర్షన్కి వెళ్తారు. ఒకవేళ వెళ్ళలేకపోయే పరిస్థితి వచ్చిందనుకోండి, అప్పుడు మీ ఫ్రెండ్స్ అంతా ఎక్స్కర్షన్లో ఏమేం చేశారో అవన్నీ మనం కూడా చేద్దాము, ఇంట్లో వాళ్ళందరం కలిసి వెళ్ళి చేద్దాము, అలాగే పిక్నిక్ ప్లాన్ చేసుకుందాము అని బాగా చెప్తుంది. సరేనా అమ్ము, కాదనకు అని మిస్ అమ్మ చాలా రిక్వెస్టింగ్గా చెప్తూ ఉంటే అలాగే అని అమ్ము అంటుంది. అమ్మ మిస్ అమ్మ, ఇదంతా నీ ట్రైనింగే కదా, నువ్వేమో అలా మాట్లాడటము, అమ్ము సరేనంటూ తల ఊపటం, చూస్తా చూస్తా మీ అందరి సంగతి చెప్తా అని అంజు అంటుంది. ఒకవేళ మీరందరూ కలిసి పిక్నిక్కి వెళ్ళినా నేను రాను అని అంజు చెప్తుంటే, అమ్మయ్య ఎక్కడ నువ్వు వస్తావని చెప్తావోనని నేను ఎంత భయపడిపోయానో, ఈ జండుబామ్ క్యాండిడేట్ రాకపోతే మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు అని అమ్ము అంటే, చెప్తా చెప్తా ఇదంతా నీ పనే కదా మిస్ అమ్మ అని అంజు మళ్ళీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. భలే ఉంది, అమ్ము మాట్లాడిన దానికి నేనేం చేశాను అని బాగి అంటుంది. నువ్వు ట్రైనింగ్ ఇవ్వటము, అమ్ము అలా మాట్లాడటము నాకు అంతా అర్థమవుతుందిలే, చెప్తాను చెప్తాను అని అంజు అంటుంది. తర్వాత అమర్ రాథోడ్ ఇద్దరు బాల్కనీలో ఏదో మ్యాప్ చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే తీవ్రవాదులు కార్ని బయట ఆపుకొని అమర్ వాళ్ళ ఇంటిని గమనించుకుంటూ ఉంటారు. రే సెక్యూరిటీ చాలా ఎక్కువగా ఉంది, లోపలికి వెళ్ళటం చాలా కష్టమేమో ఆ సెక్యూరిటీని దాటుకుని అని ఒక వినోద్ తీవ్రవాది చెప్తూ ఉంటే అవునని ఇంకొక తీవ్రవాది అంటాడు. అప్పుడే అరవింద్ తీవ్రవాది నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అన్న ఇక్కడ సెక్యూరిటీ చాలా ఎక్కువగా ఉందన్నా అని వినోద్ అంటే, రే వినోద్ ఆ సెక్యూరిటీని అంతా దాటుకొని మీరు ఇల్లుకి వెళ్తారా లేదా, వెళ్ళే దమ్ము ధైర్యం మీకు ఉందా లేదా అని అడుగుతూ ఉంటే, వెళ్ళగలమన్నా కానీ లోపలికి వెళ్ళిన అమరేంద్ర ఉంటాడు కదా, అతన్ని ఎదుర్కోవడం చాలా కష్టమవుతుంది అని వినోద్ చెప్తాడు.
రే మీరు ముందు లోపలికి వెళ్ళండి, ఆ అమర్ కాసేపట్లో ఇంట్లో ఉండడు, బయటికి వచ్చేస్తాడు, నేను వచ్చేలా చేస్తాను, మీరైతే వాడు బయటికి వచ్చేసిన తర్వాత అనుకున్నది అనుకున్నట్లు చేసేయండి అని ఫోన్ పెట్టేస్తాడు. ఏమండి ఇదిగోండి కాఫీ అంటూ బాగీ తీసుకురావడంతో అమర్ తీసుకుంటూ ఆ మ్యాప్ని చూసుకుంటూ ఉంటే అప్పుడే అరవింద్ తీవ్రవాది దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. రాథోడ్ అన్నోన్ నెంబర్ నుండి కాల్ వస్తుంది, కాల్ ట్రేస్ చేయమని చెప్పు అని అమర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే అలాగే సారు మొత్తం సెట్ చేశాను అని రాథోడ్ చెప్తాడు. ఏంటి అమర్ కాల్ని ట్రాప్ చేస్తున్నావా? చేయి చేయి, ఇప్పుడే కదా నువ్వు నా ట్రాప్లోకి వస్తున్నావు, మొత్తం రెడీ చేసుకుని నా కాల్ని లిఫ్ట్ చేయలే అని అరవింద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సార్ సిగ్నల్స్ రెహ్మత్ నగర్ నుంచి వస్తున్నాయంట అని రాథోడ్ చెప్తాడు. ఓకే ఓకే అంటూ అమర్ వెంటనే కాల్ని లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అనగానే, ఏంటి అమర్ నీ కూతురు సేఫ్గా ఇంటికి వచ్చేసిందని చాలా సంతోషపడుతున్నావా అని అరవింద్ తీవ్రవాది అనడంతో, రే పిల్లల జోలికి వచ్చావంటే నేను ప్రాణాలు తీసేస్తాను, నీకు కావాల్సింది నేనే కదా, దమ్ముంటే నా ఎదురుగా వచ్చి నిలబడు, నాతో తలపడు అని అమర్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నాకు కావాల్సింది మీ చావే సార్, మీరు ఎంత ప్రయత్నించినా కూడా మీ ఫ్యామిలీని మీరు కాపాడుకోలేరు అని అరవింద్ అనడంతో, రే నా ఫ్యామిలీని ఎందుకురా టచ్ చేస్తావు, నా చావు కావాలంటున్నావు కదా, నాతో వచ్చి తలపడు అని అమర్ అంటాడు. అయినా కూడా నేను చెప్తున్నాను కదా మీరు ఏమీ చేయలేరు కాబట్టి మీరు రాజీకి వచ్చేసి మా దగ్గర లొంగిపోండి, పోనీలే పాపం అని వదిలేస్తాను అని అరవింద్ తీవ్రవాది చెప్పడంతో, రేయ్ ఎముకలు గడ్డకట్టే చలిలో కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించే వాళ్ళము, బుల్లెట్లు తగినా కూడా శత్రువు ప్రాణాలు తీసేంత వరకు మేము ప్రాణాలు వదిలేయము, అటువంటి ఆర్మీతోనే నువ్వు ఇలా మాట్లాడుతున్నావా, మాతో పెట్టుకోకు అని అమర్ కూడా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. సరే సార్ చూసుకుందాం అని తీవ్రవాది ఫోన్ పెట్టేస్తాడు. అన్న ఇప్పుడు నువ్వు వాడికి ఫోన్ చేసావు కదా, కాల్ కూడా ట్రేస్ చేసేసారు కదా, మనల్ని వెతుక్కుంటూ వస్తారు కదా అన్న అని ఒక తీవ్రవాది చెప్పడంతో, రావాలి కదా అందుకే కదా నేను ఇదంతా చేస్తున్నాను, వాడు వచ్చినా మనం ఇక్కడ ఉంటే కదా అని అరవింద్ తీవ్రవాది చెప్తాడు. రాథోడ్ పద వెంటనే అక్కడికి బయలుదేరి వెళ్దాము అని లొకేషన్ తెలుసుకున్న తర్వాత అమర్ చెప్తూ బయలుదేరుతూ ఉంటే, ఏమండి నాకెందుకో ఇదంతా కరెక్ట్ కాదనిపిస్తుందండి, ఇప్పుడు వాడు కావాలనే ఫోన్ చేయటం, వాళ్ళు లొకేషన్ మీకు తెలిసేలా చేయటం, ఇదంతా ఎందుకో కావాలని చేస్తున్నట్లు అనిపిస్తుంది, ఇప్పుడు మీరు వెళ్ళటం కరెక్ట్ కాదనిపిస్తుంది అని భాగ్య అంటే, లేదు మిస్సమ్మ ఇప్పుడు నేను ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే, వాడిని పట్టుకొని తీరాలి, నువ్వేమి భయపడకు, నాకేమీ కాదు, వాడి ప్రాణాలు తీసుకువస్తాను, పద రాథోడ్ అని అమర్ బయలుదేరి వెళ్తాడు. ఏమండి ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారండి, అయ్యో మీరు లేకపోతే ఇంట్లో వాళ్ళందరూ క్షేమంగా ఎలా ఉంటారు, అయ్యో ఈయన ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే అరవింద్ తీవ్రవాది వినోద్కి కాల్ చేసి, ఏంటి అమరేంద్ర కార్లో బయలుదేరి వెళ్తున్నాడా అని అంటే, అవునన్నా అక్కడ ఉండి మీరెలా చెప్పగలుగుతున్నారు అని వినోద్ అడుగుతూ ఉంటే, వాడు బయటికి వచ్చేలా చేసింది నేనే కదా, 10 నిమిషాలు ఆగి లోపలికి వెళ్ళి మన ప్లాన్ని అమలు చేసేయండి, ఎక్కడ ఎటువంటి పొరపాటు కూడా జరగకూడదు అని అరవింద్ చెప్పడంతో అలాగేనని వినోద్ అంటాడు.
త్వరగా వెళ్ళు రాథోడ్ అని అమరు తొందర పెడుతూ ఉంటే, ఏంటి సార్ ఆలోచిస్తున్నారు, మిస్సమ్మ చెప్పిన దాని గురించేనా ఇలా ఆలోచిస్తున్నారు అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటే, అవును రాథోడ్, ఎప్పుడూ లేనిది ఇంత ఈజీగా మనకు లొకేషన్ తెలిసిపోయేలా ఫోన్ కాల్ మాట్లాడటం అయినా కూడా వాడు ఒక్కోసారి చాలా కేర్లెస్గా ఉండటం వల్ల మనకు లొకేషన్ తెలిసిపోయిందేమో. ఏదైతేనేం మనం రిస్క్ అయితే తీసుకోలేం కదా, వాడు బయట ఉండటం చాలా ప్రమాదకరం, అందుకే నేను రిస్క్ తీసుకొని బయలుదేరి వెళ్తున్నాను అని అమర్ చెప్తాడు. అప్పుడే అరవింద్ తీవ్రవాది, తీసుకో అమరేంద్ర తీసుకో, నువ్వు రిస్క్ తీసుకుంటావు అది నాకు చాలా బాగా తెలుసు, అందుకే కదా నేను ఇలా ప్లాన్ చేశాను. ఈసారి నీ చావు నా చేతుల్లోనే, నేను గెలవటం ఖాయం, నువ్వు ఓడిపోవటం ఖాయం అని అరవింద్ చాలా సంతోషపడుతూ అనుకుంటూ ఉంటాడు. గుప్తా గారు ఆయన ఎక్కడికో వెళ్ళిపోయారు, మీరేంటి గుప్తా గారు, ఏదో ఒకటి చేసి కాపాడండి గుప్తా గారు అని ఆరు చెప్తూ ఉంటే అప్పుడే ఉన్నట్లుండి పొగ వస్తూ ఉంటుంది. అదేంటి గుప్తా గారు పొగ వస్తుంది అని ఆరు అడుగుతూ ఉంటే అప్పుడే ఆ పొగకి అక్కడ ఉన్న సోల్జర్స్ అందరూ కూడా స్పృహ కోల్పోయి తీవ్రవాదులు స్పృహ కోల్పోతారు. తీవ్రవాదులు లోపలికి వస్తూ ఉంటారు. గుప్తా గారు మీరు ఏదో ఒకటి చేసి మా ఫ్యామిలీని కాపాడండి గుప్తా గారు, అలా చూస్తూ ఉంటే ఎలా అని గుప్తా గారిని ఆరు వేడుకుంటూ ఉంటుంది. నేనేమీ చేయలేను బాలిక అని గుప్తా గారు అంటారు. ప్లీజ్ గుప్తా గారు అని ఆరు చాలాసార్లు అడుగుతూ ఉంటుంది. నేనేమీ చేయలేను బాలిక, నువ్వు మాయాపూరికి వస్తానని ఒక్క మాట చెప్పుము, నేను వెంటనే వాళ్ళని ఇక్కడి నుంచి పంపించి వేస్తాను అని గుప్తా గారు చెప్తుంటే, మనోహరి ఈ ఇంట్లో ఉండగా నా కుటుంబాన్ని వదిలి నేను రానని మీకు తెలుసు కదా గుప్తా గారు, ఇలా అడగటం అన్యాయం అని ఆరు అంటుంది. ఒకటి జరిగితే ఇంకొకటి కోల్పోవాల్సి వస్తుంది బాలిక, నువ్వు ఈ భూలోకంలో ఉండటమా లేకపోతే నీ కుటుంబం ఇప్పుడు ప్రాణాలతో ఉంటే నువ్వు మాతో పాటు వచ్చుటయా, ఏదో ఒకటి జరుగును, ఏదో ఒకటి చెప్పుము, నీ మాటలతోనే ఇప్పుడు నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోగలవు అని గుప్తా గారు చెప్తారు. రాథోడ్ అమర్ ఇద్దరు ఆ లొకేషన్ వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళగానే అక్కడ చింపాంజీ బొమ్మ మీద అమర్ you are a fool అని రాసిపెట్టి అరవింద్ తీవ్రవాది వెళ్ళిపోయి ఉంటాడు. అయితే మిస్సమ్మ చెప్పింది నిజమే సార్ అని రాథోడ్ అంటాడు. రాథోడ్ త్వరగా కార్తీ వెంటనే మన ఫ్యామిలీని కాపాడుకోవాలి అని అమర్ రాథోడ్ మళ్ళీ చాలా హడావిడిగా స్పీడ్గా బయలుదేరి వస్తూ ఉంటారు. పిల్లలందరూ నిద్రపోతూ ఉంటే మనోహరి, నిర్మలమ్మ, సదాశివం ఎవరికి వాళ్ళ గదుల్లో ఆలోచించుకుంటూ టెన్షన్ పడుతూ కూర్చొని ఉంటారు. అప్పుడే తీవ్రవాదులు తలుపుల్ని కొడుతూ ఉంటారు. అయ్యో ఎవరండి తలుపులు కొడుతున్నారు అని నిర్మలమ్మ, సదాశివం హాల్లోకి వచ్చి టెన్షన్ పడుతూ ఉంటే, ఎవరు అంకుల్ ఈ సమయంలో తలుపులు కొడుతున్నారు అని మనోహరి అడుగుతూ ఉంటుంది. ఏమో అది నాకు కూడా అదే తెలియట్లేదు అని సదాశివం అంటాడు. అప్పుడే సోల్జర్స్కి అమర్ ఫోన్ కాల్ చేస్తూ ఉంటే అందరూ స్పృహ కోల్పోయి పడిపోవడం వల్ల ఎవరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయరు. అదేంటి ఫోన్ లిఫ్ట్ చేయటం లేదే అని అనుకుంటూ మిస్సమ్మకి కాల్ చేస్తాడు. అయితే బాగి ఎక్కడుందో మనకు చూపించరు కానీ చా మిస్సమ్మ కూడా ఫోన్ తీయట్లేదు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే సదాశివంకి ఫోన్ చేయడంతో ఏమండి అమర్ ఫోన్ చేస్తున్నాడండి అని నిర్మలమ్మ ఇస్తుంది. హలో అమర్, ఎవరో తెలియదు కానీ డోర్ కొడుతున్నారు అమర్ అని సదాశివం చెప్పడంతో నాన్న, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను, మీరు కాసేపు వాళ్ళని ఎదుర్కోండి, ధైర్యంగా ఉండండి అని అమర్ చెప్తుంటే, నువ్వేం భయపడకు అమర్, నేనున్నాను, నేను చూసుకుంటాను అని సదాశివం అంటాడు. మనోహరి, నువ్వు గదిలోకి వెళ్ళి డోర్ గడియ పెట్టేసుకో. నిర్మల, నువ్వు కూడా గదిలోకి వెళ్ళు. మీరు ఇప్పుడే అసలు బయటికి రాకండి, నేను పిలిచే వరకు మీరు రావద్దు అని చెప్పడంతో అలాగే అంటూ నిర్మలమ్మ, మనోహరి వాళ్ళ గదుల్లోకి వెళ్తారు. గుప్తా గారు ప్లీజ్ అండి అని ఇంకా ఆరు బతిలాడుతూనే ఉంటుంది.